Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఇవాళ వాతావరణం చాలా చల్లగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మనకి ఆన్లైన్లో చూపించే టెంపరేచర్ ఉదయం పూట ఆరు ఏడుగా ఉండింది, కానీ మనం ఫీల్ అయినటువంటి టెంపరేచర్ అయితే కనుక మూడు నాలుగుగా ఉండింది. రేపటికి ఆన్లైన్లో చూపిస్తున్నటువంటి టెంపరేచర్ వచ్చి మనకి రెండుగా చూపిస్తూ ఉంది, కానీ ఇంకా తగ్గేటువంటి అవకాశాలు అయితే కనుక ఉంటాయి. కాబట్టి రేపు చలి తీవ్రత అయితే కనుక చాలా ఎక్కువగా ఉండనుంది. కాబట్టి దానికి తగినటువంటి కొద్ది జాగ్రత్తలు అయితే కనుక తీసుకోగలరు. సో ఈ వారాంతం వరకు ఈ చలి తీవ్రత ఎలాగే ఉండనుంది, దాని తర్వాత కొద్దిగా తగ్గేటువంటి అవకాశాలు అయితే కనుక ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని వివిధ గవర్నరేట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. అందులో భాగంగా ఇవాళ సాల్మియా ప్రాంతంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో సుమారుగా రెండు వేల ఏడు వందల అరవై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే యాభై ఎనిమిది మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఆ యాభై ఎనిమిది మందిలో ముప్పై మంది మగవారు, అలాగే ఇరవై ఎనిమిది మంది ఆడవారు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే పది వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా గడిచిన ఒక ఏడు రోజుల్లో కువైట్ వ్యాప్తంగా సుమారు ఒక నలభై ఆరు చెక్ పాయింట్లను ఏర్పాటు చేసి వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో సుమారుగా నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఈ తనిఖీల్లో నూట పదిహేను వాహనాలు మరియు యాభై మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ముప్పై తొమ్మిది మంది వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వారిని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ వారం రోజుల్లో కువైట్ వ్యాప్తంగా సుమారుగా పన్నెండు వందల నలభై తొమ్మిది ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరిగినట్లు తెలియజేస్తున్నారు. ఈ యాక్సిడెంట్ల కారణంగా రెండు వందల అరవై ఐదు మందిని హాస్పిటల్కి తరలించారు. అంటే ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉంటారో అలాంటి వారిని ఒక రెండు వందల అరవై ఐదు మందిని హాస్పిటల్స్ కూడా తరలించినట్లు తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిలో ముఖ్యంగా డాక్టర్లు, నర్సులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఉన్నటువంటి క్లినిక్స్ కావచ్చు, అలాగే హాస్పిటల్స్ అంటే గవర్నమెంట్కి సంబంధించినవి, ఇందులో పనిచేసినటువంటి డాక్టర్ల సంఖ్య వచ్చి సుమారుగా పన్నెండు వేల మంది ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే నర్సుల సంఖ్య వచ్చేటప్పటికి ఇరవై మూడు వేల మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. జోర్డాన్కి సంబంధించినటువంటి క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి అల్ హుస్సేన్ బిన్ అబ్దుల్లా టూ ఆయన ఇవాళ కువైట్కి చేరుకోవడం జరిగింది. కువైట్లో ఆయనకి ఘన స్వాగతం లభించింది. ఇవాళ బయాన్ ప్యాలెస్లో కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ తోటి ఆయన భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య సంబంధించినటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉంటాయో వీటిపైన ముఖ్యంగా చర్చించినట్లు తెలియజేస్తున్నారు. జనరల్గా మనందరికీ మన బ్లడ్ గ్రూప్ గురించి మనకు తెలుసు కదా. అలాగే బ్లడ్ గ్రూప్లో ఎన్ని రకాలు ఉంటాయో చాలామందికి తెలిసే ఉంటుంది. ఓ, ఏ, బి, ఏబి, ఇందులో పాజిటివ్, నెగిటివ్లు ఉంటాయి. అంటే O positive, O negative, A positive, A negative, B positive, B negative, A B positive, A B negative, ఇలాగ బ్లడ్ గ్రూప్లు అయితే కనుక ఉంటాయి. ఇవి కాకుండా ఇంకొక బ్లడ్ గ్రూప్ ఉంది, దాని గురించి మీలో చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో తెలియని వారి కోసం నేను అది తెలియజేస్తాను. ఆ బ్లడ్ గ్రూప్ పేరు వచ్చి ఆర్హెచ్ నుల్, ఆర్హెచ్ నుల్ అని చెప్పేసి అంటారు. అంటే ఈ యాంటీజెన్స్ అనేటువంటిది ఉండవు అనమాట, దాంట్లో ఆర్హెచ్ అనేటువంటిది ఉండదు. సో ఆ కారణం చేత దాన్ని ఆర్హెచ్ నుల్ అని చెప్పేసి పిలుస్తారు. దీనికి ఇంకొక ప్లేయర్గా ఇంకొక పేరు కూడా ఉంది, అదేంటో తెలిసిన గోల్డెన్ బ్లడ్. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ప్రపంచవ్యాప్తంగా ఈ బ్లడ్ గ్రూప్ కలిగిన వారి సంఖ్య యాభై మంది కన్నా తక్కువే. యాభై మంది, ఓకేనా, యాభై వేలు యాభై లక్షలు కాదు, కేవలం ఫిఫ్టీ మెంబర్స్ కన్నా తక్కువ మంది ఈ బ్లడ్ గ్రూప్ని కలిగి ఉన్నారంట. సో వీళ్ళకి ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ ఎక్కించాలంటే వారి దగ్గర నుంచి మాత్రమే ఎక్కించాలి. సో అంతటి రేర్ అయినటువంటి బ్లడ్ కాబట్టి దీనికి గోల్డెన్ బ్లడ్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఆంధ్రప్రదేశ్, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారకులు ఎవరైనా ఉన్నారంటే ఆయన పొట్టి శ్రీరాములు గారు అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఆయన యొక్క ప్రాణత్యాగం కారణంగానే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది మద్రాస్ నుంచి అప్పట్లో సపరేట్ అవ్వడం జరిగింది. సో ఆయన యొక్క వర్ధంతి ఇవాళ, ఆయన వర్ధంతిని పురస్కరించుకొని తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ఆయనకి నివాళులర్పించారు. మన ఛానల్ తరఫున కూడా ఆయన మనందరం ఒకసారి స్మరించుకుందాం. ఇవాళ షేక్ మన్సూర్ అనేటువంటి అబ్బాయి పన్నెండవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పదకొండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తినటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినాల రెండు వందల డెబ్బై నాలుగు పిలుసుగా ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినాల నాలుగు వందల డెబ్బై ఒక పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.